ఇక నుంచి నీ బ్రెయిన్ వాడటం కాదు, నా బ్రెయిన్ వాడవలసిందే. నమస్తే రామారావు గారు.
నమస్కారం.
నమస్కారం అండి.
మీ ఇంటి కులదైవం ఎవరండి?
అది కనుక్కోవడానికి ఎంతవరకు వచ్చారా? ఫోన్ చేసి చెప్పేదాన్ని కదమ్మా.
పర్లేదా ఆంటీ, చెప్పండి ఎవరు?
వెంకటేశ్వరమ్మ.
అవునా? ఈ ఎలక్షన్లో మా ఆవిడికి మీరు ఓటు వేయలేదు అనుకోండి, మీరు నమ్మిన దేవుడి మీద ఒట్టే. ఈ ఎలక్షన్లో మా ఆవిడికి మీరు ఓటు వేయలేదు అనుకోండి, ఆ ప్రభు మీద ఒట్టే.
నేను ఏ దేవుణ్ణి నమ్మనండి.
మీకు పెళ్ళైందా?
అవ్వలేదండి.
ప్రపంచంలో మీరు ఎవరిని బాగా నమ్ముతారు?
ఈ ప్రపంచంలో నన్నే నేను బాగా నమ్ముతా.
అయితే ఈ ఎలక్షన్లో మా ఆవిడికి ఓటేయకపోతే మీ మీద ఒట్టే.
పంతులు గారు టెన్షన్ గా ఉందండి, రిజల్ట్ కదా, ఆ పిసినాది గెలిచిపోతుందేమో అని.
రాఘవ గారు అమంగళం మాట్లాడకండి నాయనా. ఆ దండిటి గెలిచేది మీరే, కాబోయే ప్రెసిడెంట్ కూడా మీరే.
ఇప్పుడు ఎందుకు పంతులు గారు, గెలిచాక ఎలాగో వేస్తారు కదా.
దానికి ఇంకో దండ ఉంది నాయన. ఇదిగో పూలపై మేము గెలవగానే పూలు అలా గాల్లో వేస్తే అలా జల్లులో పడాలి. మొత్తం మావడమే కాన్సన్ట్రేషన్ పెట్టు, అర్థమైందా? అదిగో పిలిచేస్తున్నారు, పదండి పదండి
పదండి.
చూసావా దండ, గెలిచేది మావాడే.
మా ఆవిడే ప్రెసిడెంట్ అవుద్ది.
మీ ఆవిడ చూద్దాం.
చూసుకుందాం.
మన అపార్ట్మెంట్లో ఓట్ల లెక్కింపు అయిపోయింది. 20 ప్లాట్లలో 40 ఓట్లు. ఈసారి మన ప్రెసిడెంట్ లావణ్య గారే.
నాకంటే మీ అపార్ట్మెంట్ లో ఓట్లేదు కాబట్టి వేయలేదురా. 40 ఓట్లలో నీ ఓటు నువ్వు కూడా వేసుకోలేదా?
అది రాఘవ్ గారు, మీ ఇంట్లో వాళ్ళు మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు?
మా తాత తాతారావు గారు.
ఆయన బతికే ఉన్నారా?
ఆయనకే శుభ్రంగా ఉన్నారు.
ఈ ఎలక్షన్లో మీరు మా ఆవిడకి ఓటేయకపోతే మీ తాతగారి మీద ఓటే.
ఇది పిష్ని కూడా దానికంటే డేంజర్గా ఉన్నాడు.
మీకు 500
పెట్టి నా పిండం మీద వేసుకోవాలి.
మళ్ళీ జన్మ అంటూ ఉంటే ఇలా మాత్రం పుట్టకూడదురా. మంచి ఇంట్లో పుట్టాలి, మంచి అమ్మ నాన్నకు పుట్టాలి, బాగా చదువుకోవాలి
అనుకుంటావు. అనుకోవడానికి వందైనా అనుకోవచ్చు, కానీ అది మన రాతలో రాసి పెట్టి ఉండాలి కదా.
I love you.
ఇప్పుడేంటే వదిలేస్తున్నావా?
నాకు బ్రేకప్ అయిందని నా బాధలేవో నా లోపల ఉన్నవి నాకు చెప్పుకుని బాధపడుతుంటే మధ్యలో నీ గోలేంటి?
నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్తావా?